చల్లని క్లైమేట్లో సాయంత్రం పూట స్నాక్కి ఏదైనా వేడి వేడిగా స్పైసీగా తినాలి అనిపించినప్పుడు నేనైతే ఎగ్ బోండాని ఎక్కువగా చేస్తూ ఉంటాను. చాలా ఈజీగా క్విక్గా చేసుకోవచ్చు. టేస్ట్ చాలా బాగుంటుంది. ఒకటికి నాలుగైదు తినేస్తూ ఉంటారు. 6 ఎగ్స్ని బాయిల్ చేసి ఇలా కట్ చేసి పెట్టుకున్నాను. తర్వాత ఒక కప్పు శనగపిండి, రుచికి తగ్గ ఉప్పు, పావు టీ స్పూన్ పసుపు, రుచికి తగ్గ కారం, హాఫ్ టీ స్పూన్ గరం మసాలా, కొద్దిగా చాట్ మసాలా, కొద్దిగా వాము, 1 టేబుల్ స్పూన్ కసూరి మేతిని వేసి వీటిని బాగా మిక్స్ చేసుకొని తర్వాత కొద్ది కొద్దిగా వాటర్ని వేసుకుంటూ పిండి మరీ పలుచగా కాకుండా మరీ చిక్కగా కాకుండా ఈ విధంగా ఉండేటట్టు కలుపుకొని తర్వాత ఎగ్స్ని ఒక్కొక్కటిగా పిండిలో ముంచుకొని వేడి వేడిగా ఉన్న ఆయిల్లో వేసి ఫ్రై చేసుకోవాలి. వీటిని వేడి వేడిగా టమాటా కెచప్తో కానీ ఏదైనా చట్నీతో కానీ లేదా ఆనియన్స్తో సర్వ్ చేసుకుంటే టేస్ట్ అయితే అదిరిపోతుంది. చాలా సింపుల్ గా చేసుకునే ఈ బ్రెడ్ పకోడీని ట్రై చేయండి. సూపర్ టేస్టీగా ఉంటాయి. ఎన్ని తిన్నా ఇంకా తినాలనే అనిపిస్తుంది. మరి ఇవి చేసుకోవటానికి మిక్సింగ్ బౌల్లో శనగపిండి, పసుపు, కారం, రుచికి తగ్గ ఉప్పు, కొద్దిగా గరం మసాలాని వేసి కొద్ది కొద్దిగా నీళ్ళని వేస్తూ మరి పలుచగా కాకుండా మరి చిక్కగా కాకుండా ఇలా వేళ్ళని ముంచితే కోటింగ్ వచ్చేలా పిండిని కలుపుకొని పక్కన పెట్టుకోండి. తర్వాత బ్రెడ్ ని ఒక్కొక్క దాన్ని ఇలా ట్రయాంగిల్ గా కట్ చేసుకొని ఒక పీస్ కి గ్రీన్ చట్నీని అప్లై చేసుకోవాలి. తర్వాత కలుపుకున్న శనగపిండిలో ముంచి వేడి వేడిగా కాగుతున్న ఆయిల్లో వేసి మీడియం హై ఫ్లేమ్ లో పెట్టి ఫ్రై చేసుకోండి. బ్రెడ్ పకోడీ అన్ని ఫ్రై చేసుకున్న తర్వాత ఇంకో గిన్నెలో సన్నగా తరిగిన ఉల్లిపాయ ముక్కలు, టమాటా ముక్కలు, కొద్దిగా ఉప్పు, చాట్ మసాలా, నిమ్మరసంని పిండుకొని బాగా మిక్స్ చేసుకొని వీటిని బ్రెడ్ పకోడీలోకి ఫిల్ చేసుకొని వేడి వేడిగా ఎంజాయ్ చేయండి.